Hi bro, Jaganmohan Reddy గారు ప్రెస్ మీట్లో పాదయాత్ర గురించి మాట్లాడారు.
Hi bro.
ఆ, ఎలా అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి?
ఎప్పుడెప్పుడు ప్రజల్లోకి వస్తాడని ఎదురు చూస్తున్నాం. దేవుణ్ణి ప్రజల్లో చూడడం అంటే చాలా అరుదైనది కదా.
ఉమ్, ఉమ్,
అది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రజల్లోకి వస్తాడా, ఎప్పుడు కలుద్దామని ప్రజలు వెయ్యి ఎదురు చూస్తున్నారు.
ఆ, మరి క్రెడిట్ చోరీ అని చంద్రబాబు నాయుడు గారిని ఉసర వెళ్ళి కూడా సిగ్గుపడుతుంది అని చంద్రబాబు నాయుడు గారిని చాలా తిట్టాడు కదా.
క్రెడిట్ చోరీ అంటే చంద్రబాబుది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి భోగ భోగపురం ఎయిర్పోర్ట్ తెచ్చాడు, దాన్ని రిబ్బన్ కట్ చేసిన చంద్రబాబు. క్రెడిట్ స్కోర్ ఎవరిది?
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ కంటే వీళ్ళు కొట్టేస్తున్నారు. రిబ్బన్లు కట్ చేయడం తప్ప వీళ్ళకి ఏ పని లేదు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని వెళ్ళి రిబ్బన్లు కట్ చేస్తున్నారు అంతే తప్ప వీళ్ళ సొంతంగా ఏ ప్రాజెక్ట్ తెచ్చారు?
ఉమ్,
కాగ్నిజెంట్ కానీ టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ కానీ ఏమన్నా ఇది సొంతంగా తెచ్చాడా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే అది గ్రీన్ కో అని చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వచ్చింది. కానీ లోకేష్ నేను వెళ్ళి తీసుకొస్తా అంటాడు. విదేశాలకు వెళ్ళినది ప్రాజెక్టులు తీసుకురావడానికి, లేకపోతే వాళ్ళు ఇలా చేశారు వీళ్ళు ఇలా చేశారు మాట్లాడడానికి. ప్రాజెక్టులు తీసుకు అక్కడికి వెళ్ళి మాట్లాడితే ప్రాజెక్టులు వస్తాయి.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి విమర్శించడం వల్ల ప్రాజెక్టులు రావండి.
ఎలా అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో పరిపాలన ఇప్పుడు?
దరిద్రంగా ఉంది.
ఆ, అంటే ఏమి లేదంటారు.
మూడు ముక్కలాట అదంతా, మూడు ముక్కలాట.
ఉమ్. మరి బాగానే అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాము, రాష్ట్రం డెవలప్ చేస్తున్నాం.
ఏం సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చాడు చెప్పండి? ఒక్క పథకం ఇచ్చాడని చెప్పండి.
ఉమ్, ఉమ్,
ఒక్క పథకం. అన్ని పనికి మాలిన పథకాలు తప్ప.
ఉమ్.
డోర్ డెలివరీ మధ్యాలు అయిపోయినాయి.
బస్ ఫ్రీ ఇచ్చిండు కదా.
ఎక్కడ చూసినా బస్సు ఫ్రీ ఇచ్చింటే కొట్టుకొని చేస్తున్నారు. బస్సు ఫ్రీ అయితే ఎందుకు ఉపయోగం ఇప్పుడు? అది ఎందుకు ఉపయోగం?
ఉమ్, ఆ,
రాష్ట్రానికి భారం, అప్పుల భారం మోపడానికి అంతే.
ఆ.
ఇంకేది కట్టినాడండి?
అంటే
మద్యపానం అంత మద్యం అంత కల్తీ మద్యం. టీడీపీ వాళ్ళు ఎన్ని చోట్ల మద్యం, వాళ్ళతో కుమ్మక్క ఎక్కడ చూసినా కల్తీ మద్యం.
ఉమ్,
ఎంతమంది చనిపోతున్నారు కల్తీ మద్యంతో? మొన్న బీర్లాగా ఇద్దరు చనిపోయారు.
ఉమ్,
అంతకుముందు ఒకటి మదనపల్లి దగ్గర ఒక చోట కల్తీ మద్యమే పట్టుకున్నారు.
ఉమ్,
ఎవరు పట్టుకుంటున్నారు? ఏం బొక్కు ఎక్కడ చూపించట్లే అవన్నీ. టీడీపీ వాళ్ళు బయటికి రావట్లే.
ఆ, ఆ, ఆ,
గోమాంసం పట్టుకున్నారు, అన్ని ఏది బయటికి పట్టట్లే. కానీ వీళ్ళేమి వైసీ వైసీపీ చిన్న బయటకు వస్తే దాన్ని హై హైలైట్ చేస్తున్నారు.
ఆ. నెక్స్ట్ ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది వైసీపీకి?
నాకు తెలిసి వన్ ట్వంటీ ఫైవ్ పైన వస్తాయండి.
ఉమ్. నెక్స్ట్ ట్వంటీ నైన్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు.
డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం.
ఆ. పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
ఏం పవన్ కళ్యాణ్ ఎందుకు చంద్రబాబు ఏది చెప్తే అది చేస్తున్నాడు అంతే. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి పట్టించుకోవట్లేదు, ఊరిని అంతే తూతు మంత్రంగా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏం అన్యాయం జరిగినా ఏది మాట్లాడట్లేదు, అది జరుగుతుంది.
ఉమ్. ఓకే, ఓవరాల్గా అయితే నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు.
పవన్ కళ్యాణ్ గురించి ఇంకోటి చెప్పాలంటే హైదరాబాద్లోని సినిమాలు చేసుకుంటున్నారు తప్ప అక్కడికి ఇక్కడికి ఫ్లైట్ ఛార్జీలు బొక్క తప్ప ఏపీలో ఉండి ఎందుకు చేయట్లేదు.
ఉమ్,
ఓకే,
ఉమ్. ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారంట.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
Okay bro, thank you.
Okay bye.